పార్వతీ విజయ మాజీ కౌన్సిలర్ గారు వివేక్ వెంకటస్వామి గారికి మంత్రి పదవి రావాలని చెప్పేసి మరి ఇక్కడ టెంపుల్లో మహిళలతోటి పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు మంత్రి పదవి వచ్చిన తర్వాత మరి పేద మహిళలకు మరి 30 మందికి చీరల పంపిణీ కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది. వాస్తవంగా వివేక్ సార్ గారు మినిస్టర్ అయిన తర్వాత కూడా మరి ఈ ప్రాంతానికి చాలాసార్లు రావడం జరిగింది. ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతూ ఉందంటే వివేక్ సారు ఈ ప్రాంతంలో అందరు ఓట్లేసి గెలిపించడం వల్ల అన్ని ప్రాంతాలలో ఈరోజు అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. మరిన్ని పనులు ఈ ప్రాంతానికి రావాలని చెప్పేసి మేము కోరుతూ, అదేవిధంగా ఫ్లైఓవర్ బ్రిడ్జి మరి స్టార్ట్ అయిన తర్వాత మరి రోడ్డు మరి ఇరుకుగా ఉండడం అనేది జరిగింది కాబట్టి దాన్ని కూడా మేము వివేక్ సార్ దృష్టికి తీసుకెళ్ళాం. దానికి 1,50,00,000 రూపాయలు కూడా దానికి మంజూరు చేసి ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని కూడా మరి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అదే రకంగా బ్రిడ్జి మీద లైటింగ్ లేక చాలా ప్రాబ్లం అవుతూ ఉందని దాన్ని కూడా దృష్టికి తీసుకెళ్తే దానికి మరి టెండర్ కూడా వేసారు. టెండర్ వేసిన తర్వాత ఎవరైతే కాంట్రాక్టర్ ఆ కాంట్రాక్టర్ అనారోగ్యంతో మరి సిక్ అయింది కాబట్టి అది కొంచెం లేట్ అవుతూ ఉంది. ఏదైనప్పటికీ ఈ ప్రాంతం అభివృద్ధి తప్పనిసరి జరుగుతుంది. ప్రజలందరూ ఏరి కోరి మరి సుమన్ను పారదోరి తరిమి కొట్టి వివేక్ సార్ని గెలిపించినందుకు ఈ ప్రాంతం తప్పనిసరి అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఆశిస్తూ మీకు అండదండగా వివేక్ సార్ ఉంటాడని చెప్పేసి సందర్భంగా అందరికీ.